గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ, హాయ్ అందరికీ. మా పిల్లలు హాలిడేస్కి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతుర్రు. వాళ్ళు డ్రాప్ చేస్తాను బస్ స్టాండ్కి వెళ్తున్నాను. ఇది నైట్ కాదండి, మార్నింగ్ ఫైవ్. పిల్లల్ని తీసుకొని బస్ స్టాండ్కి వచ్చానండి. ఇలా మహాలక్ష్మి కింద బస్సులు ఇలా డిలాక్స్ కూడా ఫ్రీ ఇచ్చారండి ఇలా ఒకరోజు మందం. పిల్లలు పోతుంటే అదో రకంగా ఉంది కానీ తప్పదుగా, వాళ్ళ భవిష్యత్తు మెయిన్. పిల్లలు ఇంట్లో ఉన్న సేపు జర కొంచెం కలిమేడి ఉండే, అడావిడి అడావిడి. ఇక వాళ్ళు లేరు కదా, జర ఇక మూగబోయిన పక్షుల లెక్క ఉంటాం ఇంట్లో, తప్పదుగా. ఇదేనండి మా మోత్కూరు బస్ స్టాండు. మా ఫ్రెండు ఒక ఆయన కలిస్తే మాట్లాడుతున్నానండి. ఓ చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇది మోత్కూరు బస్ స్టాండ్ అండి. ఇది ఇదే మా ఇదేనండి బస్సు, పిల్లల్ని ఎక్కించింది ఇదే బస్సులో. ఇలా ఒకరోజు ఫ్రీ అట డిలాక్స్. పిల్లలకు సీట్లు మంచి దొరికినాయి. ఇది మోత్కూరు బస్ స్టాండ్ చుట్టూ. మా పిల్లల్ని బస్ ఎక్కించి వచ్చానండి. మా పిల్లలు బ హైదరాబాద్కి వెళ్ళిపోయారు. నేను ఇంటికి వచ్చానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Suresh.